జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు. ఎవరు బిల్డర్స్ వాళ్ళందరూ కూడా నాకేం తెలీదు. నాకు ఒక గ్రూప్లో ఇది వచ్చింది. సో ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్, ఎంతమందికి చేరితే అంత మంచిది అనే ఉద్దేశం కొద్దీ నేను ఇది షేర్ చేస్తున్నాను.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ. వారణాసి పవిత్ర గంగా తీరం, శివుని నివాసం, మోక్షపురి, జ్ఞానపురి. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి ఘాట్ దైవిక శక్తితో నిండి ఉంది. ఇక్కడికొచ్చే ప్రతి యాత్రికుడు ఆధ్యాత్మిక శాంతిని పొందుతాడు. శివుని దర్శనంతో జీవితం పవిత్రమవుతుంది. ఇప్పుడు మీరు కూడా ఈ పవిత్ర నగరంలో మీ సొంత నివాసాన్ని కలిగి ఉండవచ్చు. ఊటుకూరు వారి హరిఓం యాత్రి నివాస్, వారణాసి. నమస్కారం ప్రియమైన భక్తులారా, మీరు వారణాసి యాత్రకు వచ్చినప్పుడు సౌకర్యవంతమైన, ఆధునికమైన మరియు భక్తిపూరితమైన నివాసం కావాలా? అయితే ఊటుకూరు వారి హరిఓం యాత్రి నివాస్ మీకోసమే. కేదార్ ఘాట్ నుంచి కేవలం 1 కిలోమీటర్, విశ్వనాథ మందిర్ నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో వినాయక ప్రాంతంలో ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ మీ సొంత గదిని అందిస్తోంది. ప్రతి యూనిట్ ఒక bedroom, kitchen, balcony, attached bathroom, western toilet, గీజర్తో సహా పూర్తి సౌకర్యాలు, అమెనిటీలు అద్భుతం. ఒక ఏసీ, ఒక టీవీ, 2 బెడ్లు, సీలింగ్ ఫ్యాన్, ఇంటర్కామ్, టేబుల్, 2 చైర్లు, వార్డ్రాబ్ అన్నీ అందుబాటులో. భవన సౌకర్యాలు, సోలార్ పవర్ బ్యాకప్, లిఫ్ట్లు మరియు కారిడార్ల కోసం జనరేటర్, మీటర్ ఆధారంగా విద్యుత్ ఛార్జీలు, 2 మెగా వాషింగ్ మెషిన్లు, లాండ్రీ సర్వీస్, కనిష్ట ధరలో బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, గ్రౌండ్ ఫ్లోర్లో super market, doctor, lab, medical shop, 2 లిఫ్ట్లు, ఒకటి పెద్ద స్ట్రెచర్ లిఫ్ట్, 4 వీలర్ గేట్ వరకు రావచ్చు. టోటో వెహికల్తో ఘాట్లకు ఒక్కరికి 20 రూపాయలు మాత్రమే. ఇది కేవలం నివాసం కాదు, మీ యాత్రను సులభతరం చేసే పూర్తి సౌకర్యాల ప్యాకేజ్. మరియు ధర మొత్తం 32,50,000 రూపాయలు. జీఎస్టీతో కలిపి అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్, చెల్లింపు విధానం సులభం. ముఖ్యమైన నిబంధనలు: ఈ గదులు హిందువులకు మాత్రమే. అద్దెకివ్వాలనుకుంటే నిర్వాహకులే తీసుకుని నెలకు 10,000 రూపాయలు చెల్లిస్తారు. మెయింటెనెన్స్ వారే భరిస్తారు. అమ్మాలనుకుంటే మార్కెట్ రేట్ ప్రకారం నిర్వాహకులకే అమ్మాలి. Bank details: account holder Vutukuru Krishna Radhika, bank Kotak Mahindra bank, current account number 20508607440, IFSC code KKBK000000352, branch Godowlia, Varanasi. ఇప్పుడే సంప్రదించండి. VLN రావు, మొబైల్ 9120333561. మీ సొంత గదిని ఎంచుకోండి, ఫ్లోర్ ప్లాన్ చూడండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం.
చూశారు కదండి, చాలామంది బాధ్యతలు అవన్నీ తీరిపోయిన తర్వాత కాశీలోనే ఉండిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. అది ఈనాటి మాట కాదండి, కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తున్నదే. సో ఇలాంటి ఫెసిలిటీ ఏదైనా ఉందనుకోండి, చాలా హాయిగా చక్కగా ఉండొచ్చు. ఆ దైవ సాన్నిధ్యంలో నిత్యము ఆయన్ని, కాశీ విశ్వేశ్వర స్వామిని, అమ్మవారిని, ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఎన్ని ఉన్నాయంటే కాశీ ఎన్నిసార్లు వెళ్ళినా తలిమి తీరదండి. ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా కొన్ని గుళ్ళు ఇంకా మిగిలిపోయినాయి అనిపిస్తుంది. సో అక్కడే ఉండి అవన్నీ చూసుకుంటూ, అక్కడ చాలా రకాల హోమాలు, యజ్ఞాలు అవన్నీ జరుగుతాయి. వాటన్నిటిలోనూ పార్టిసిపేట్ చేస్తూ సుఖంగా జీవించవచ్చు. ఆ భగవంతుని పిలుపు వచ్చేలోపు ఎంతైనా సరే ఆ కాశీ మహాపట్నంలో ఉండి మన పాపాలు అవి మనం చేసినవి కడిగేసుకునేదానికి కూడా ఒక మంచి అవకాశం అనే చెప్పచ్చు. సో ఇది మీ అందరికీ నచ్చుతుంది ఈరోజు మా వీడియో అని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కూడా ఎదురు చూస్తూ ఉంటాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks.